అక్కడ స్పేస్ లేదు, తను క్రియేట్ చేసుకుంది అన్న డైలాగ్ ఈ కాలేజ్ అమ్మాయికి అయితే బాగా సెట్ అవుతుంది. హాయ్ అండి, this is Sruthi, founder of S K Chocos. Last వీడియోలో నేను షేర్ చేస్తున్నా కదండి, నేను Chocolates హోల్సేల్ రేట్కి ఇస్తాను, మీరు రీసేల్ చేసుకోవచ్చు వాటిని. సర్టైన్ మార్జిన్ వచ్చిన తర్వాత మీ పాకెట్ మనీతో మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది ఎంకరేజింగ్గా ఉంటుంది అనుకున్నాను. ఇంట్లో హౌస్ వైఫ్స్కి లేదంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఏమి చేయడానికి కుదరని వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్నాను. కానీ అందులో నుంచి ఒక కాలేజ్ అమ్మాయి ముందుకొచ్చిందండి. అక్క నేను నీ వీడియో చూసిన వెంటనే మెసేజ్ పెడుతున్నాను అంది. ఎందుకురా నీకు పేరెంట్స్ ఇవ్వరా, మనీ ఇవ్వరా, ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే, లేదక్క మనీ ఇస్తారు, కానీ నాకు డిపెండెంట్గా ఉండాలని లేదు, నాకు ఇండిపెండెంట్గా ఉండాలని ఉంది. నేను కాలేజీ హాస్టల్ నుండి చాలా వీడియోస్ చూస్తాను, అవన్నీ నాకు ఏవి చేయడానికి కుదరదు, కానీ ఈ ఆప్షన్ నాకు బాగా సెట్ అయింది. కాలేజీలో Chocolates బాగా సెల్ అవుతాయి కదా, నేను సెల్ చేసుకుంటాను. ఒక్కటే అడిగింది తను, అక్క మెల్ట్ అవుతాయా బయట పెడితే అని. అవ్వవురా వింటర్ కదా అన్న. సరే అక్క చెల్లు ఇచ్చేసే వన్ కేజీ అంది. అందులో తను I love you chocolate bar కూడా తీసుకుంది, అలాగే స్మైలీస్ కొన్ని తీసుకుంది. తను స్పెషల్గా కస్టమైజ్ చేసుకుంది అన్నట్టు. వాళ్ళ మెంటాలిటీస్ ఉంటాయి కదా, పిల్లల మెంటాలిటీ తగ్గట్టు చేసుకుంది. అవే మార్కెటింగ్ స్కిల్స్, ఇవి తెలిసి ఉండాలి మనకి ఎలా.